దైవాన్ని ఆరాధించాలి అంటే స్వచ్ఛమైన భక్తుంటే చాలు. నువ్వు అరటి నారతో వత్తిగా చేసి వెన్ననే ద్రవ్యంగా మార్చి దీపం వెలిగించిన దైవం స్వీకరించి తీరుతుంది, దుర్లభమైన మోక్షాన్ని స్వర్గలోక ప్రాప్తిని కూడా ప్రసాదిస్తుంది అనేందుకు నిదర్శనమే పోలిపాడ్యమి. అంటే పోలి అనేటువంటి భక్తురాలి భక్తి కథ వెనుక రహస్యం. నవంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం పోలిపాడ్యమి. తన జీవిత కథను తలచి ఈ రోజున ఒక చిన్న దీపం వెలిగించిన, దానం చేసిన, ధ్యానం, జపం, నదీ స్నానం, పుణ్యక్షేత్ర సందర్శనం ఏం చేసినా అదే పుణ్యాన్ని సంపాదించొచ్చు అనేది ప్రతీతి. పోలి అనేటువంటి పుణ్యస్త్రీ కార్తీకమంతా కూడా ఉన్నదానిలోనే పూజ, స్నానం, దీపారాధన వంటివి చేసుకుంటూ తన కుటుంబం ఎన్ని ఇబ్బందులకు గురి చేసినా అన్నింటినీ పంటి బిగువన దాచి దైవాన్నే నమ్ముకొని జీవించింది. అందుకే దైవం కూడా స్వర్గలోక ప్రాప్తిని ప్రసాదించినటువంటి రోజే పోలి స్వర్గం లేదా పోలిపాడ్యమి. అంటే మనకి మార్గశిరం ప్రారంభమయ్యేటువంటి మొదటి తిథి, మొదటి రోజుననమాట. అందుకే ఈ రోజున చాలా పరమ పవిత్రంగా భావిస్తాం. ప్రధానంగా కార్తీక మాసం ఎవరైతే పూర్తిగా ఆచరించలేకపోయాము అని బాధపడుతూ ఉంటారో వారు ఈ పోలిపాడ్యం ఒక్క రోజున దీపాలు, నదీ స్నానాలు, నదిలో వదిలేటువంటి అరటి దీపాలు, దీపదానాలు, సాలగ్రామ దానాలు, స్వయంపాక దానాలు, దైవారాధన ఏం చేసినా కూడా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. అయితే పాడ్యమి ఘడియల్లో ప్రాతకాలం అంటే ఉదయాన్నే ఈ దీపారాధన చేస్తారు కాబట్టి శుక్రవారం ఉదయం ఆరు గంటల లోపలే పాడ్యమి దీపాన్ని పెట్టుకోవాలి. అవకాశం ఉన్నంత వరకు ఏ పర్వదినం రోజైనా మనం చేసేటువంటి దీక్షలు, ఉపవాసాలు, పూజలు ఖచ్చితంగా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి అనటంలో ఎటువంటి సందేహం లేదు. అలాగే పోలి స్వర్గం కథను స్మరించుకొని మన జీవనానికి అన్వయించుకొని ఆచరించేటువంటి శక్తినివ్వమని దైవాన్ని వేడుకోవాలి.